సమస్య రావడమే ఆలస్యం. సమస్య కంటే ఆ సమస్యకు మనం స్పందిస్తున్న తీరు వల్లే జీవితం గందరగోళంగా తయారవుతుంది. సమస్య ఉత్పన్నం కాగానే ఆవేశపడకుండా సమస్యలోనే ఆ సమస్యకు సమాధానం వెతకాలి. సహనం కోల్పోయే పరిస్థితులు, అవమానంగా మన వ్యక్తిత్వం దెబ్బతినే పరిస్థితి దాపురించినా, కాలం సవాలు విసిరినా ఉద్వేగానికి లోను కాకుండా సంయమం సంయమనం పాటించాలి. స్థిత ప్రజ్ఞత అలవర్చుకోవాలి. కాస్త తేరుకున్నాక అన్ని సమస్యలు సద్దుమణుగుతాయి. సమస్యల పట్ల స్పందించడం కన్నా సమస్యను అధిగమించడం ముఖ్యం. స్పందనలు ఎప్పుడు ఉద్రేకాలతో, రక్తపాతాలతో కూడుకొని ఉంటాయి. సమస్యను అధిగమించడం అనేది మాత్రం ఆలోచనలతో కూడుకొని ఉంటుంది. మనిషిగా పుట్టిన బుద్ధికి సవాలు లాంటిది. ఎందుకంటే పశువులకు విచక్షణ, ఆలోచన శక్తి ఉండదు. మనిషివైనందుకు ఆ బుద్ధి మనకే ఉంది గనక. ఇది అర్థం చేసుకుంటే జీవితం పురివిప్పిన నెమలి నాట్యం చేస్తున్నట్టు అందంగా, ఉల్లాసంగా మారుతుంది జీవితం. లేదంటే క్షణిక ఆవేశం నీ జీవితాన్ని చిన్న భిన్నం చేస్తుంది. ఒక వ్యక్తి సంతోషంగా ఉన్నాడంటే కారణం అతని జీవితంలో అన్నీ అతనికి అనుకూలంగా జరిగాయని, అన్నీ అనుకూలంగా ఉన్నాయనేది కాదు. తన జీవితంలో అతనికి ఎదురైన మంచి చెడులన్నిటి పట్ల అతను సరైన వైఖరితో ఉన్నాడని అర్థం. సమాజంలో ఉన్న మనుషులను చూసి నీ మనసు పాడు చేసుకోకు. ఏ ఒక్కరి జీవితాలు వడ్డించిన విస్తారాకులా ఉండవు. అన్నిటినీ సహిస్తేనే మనిషిగా నిటారుగా నిలబడతావు. లేదంటే జీవితం అగమ్య గోచరం. మిత్రమా, చివరిగా ఒక్క మాట, ఏ ఒక్కరి జీవితాలు అందమైన పూదోటలా ఉండవు. నీకు అలా కనిపిస్తుంది అంతే. అందుకే మన పెద్దలు అన్నారు, దూరపు కొండలు నునుపు అని.